వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని బాగా చలాయించిన వాళ్ళు, అధికారాన్ని బాగా అనుభవించిన వాళ్ళు ఒకసారి అధికారం పోగానే వైసీపీ పార్టీ నుంచి చిన్నగా పక్కకు తప్పుకుంటూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడుతుంది అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అందరూ వెళ్ళిపోతున్నారు, ఇక ఆ పార్టీ కుప్పకూలిపోతుందని జగన్ గారి వ్యతిరేకులు, జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషించే వాళ్ళు వీళ్ళందరూ కూడా ఏదో లోపల వాళ్ళకి భయం ఉన్నా బయట అయితే గట్టిగానే సంబరపడుతూ ఉన్నారు, అది వేరే విషయం అనుకోండి. ఇలా పార్టీ నుంచి బయటకు పోయే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈవెన్ ఈ రోజు కూడా మీడియా సమావేశంలో చెప్పిన మాట ఏంటి, ప్రజల ఆశీస్సులతో నడుస్తూ ఉన్న పార్టీ ఇది, మేము ముప్పై సంవత్సరాల పాటు అధికారాన్ని డెఫినెట్లీ మేమే పాలిస్తాం, ముప్పై ఏళ్ళ పాటు అధికారం మాదే ఉంటుంది, కొన్ని రోజులే చీకటి, ఆ తర్వాత వెలిగే అధికారం మాదే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా కాన్ఫిడెంట్గా చెబుతూ ఉన్నారు. And at the same time అధికారానికి దూరమైనటువంటి వైసీపీ వైసీపీకి కొందరు నాయకులు దూరం అవుతూ ఉంటే ఇదే కరెక్ట్ టైం అనుకొని వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తనకి చాలా సన్నిహితులుగా ఉన్నటువంటి కొందరు నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. దానికి ముహూర్తం కూడా రేపే అన్న సమాచారం అయితే అందుతూ ఉంది. వైఎస్ఆర్ అంటే రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడైనా, రాజశేఖర్ రెడ్డి గారు మొత్తం మీద అంటే కాంగ్రెస్ అధికారంలో లేనప్పుడైనా తనకి బాగా సన్నిహితులుగా ఉన్నటువంటి కొందరు నేతలు ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందినటువంటి మాజీ పిసిసి అధ్యక్షులతో పాటు తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి ఒక మాజీ ఎంపీ, మరో కాంగ్రెస్ సీనియర్ నేత, ఇలా మరో ఇద్దరు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఇలా ఒక టీం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి రాబోతూ ఉన్నారు. మరి ఈ టీం మొత్తం రేపే పార్టీలో చేరతారా, లేకపోతే వాళ్ళు మరింత సమయం తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి టీంలోకి వస్తారా అన్న విషయం అయితే చూడాలి. దాదాపు రేపు ఒక పిసిసి మాజీ ప్రెసిడెంట్ చేరిక అయితే కన్ఫామ్ అయినట్లే. అంటే మిగిలిన వాళ్ళు కూడా రాబోతూ ఉన్నారు. అది రేపా లేకపోతే రెండు రోజులు అటో ఇటోను. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత పార్టీ పెట్టి సొంతంగా, అండ్ రాజశేఖర్ రెడ్డి గారికి సన్నిహితులుగా ఉన్న వాళ్ళు, తర్వాత కాంగ్రెస్ అధికారంలో ఉన్న వాళ్ళు, అప్పటి వరకు అక్కడ అలా అలా ఉంటూ వచ్చి అప్పటి నుంచి యాక్టివ్గా లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, సరే రాజకీయంగా వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఎంపీలుగా, మినిస్టర్లుగా పనిచేసిన వాళ్ళే. ఇటువంటి వాళ్ళు అటు తెలుగుదేశం పార్టీలోకి పోలేక, ఇటు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో స్పేస్ లేక అలానే ఉండిపోయారు. ఇప్పుడిక మళ్ళీ రాజకీయంగా యాక్టివ్ అవ్వడం ఒకటి వాళ్ళ కోసం, రెండు వాళ్ళ వారసుల కోసం కూడా కావచ్చు అనుకోండి. వెరసి ఏమైతే ఏముంది, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కరెక్ట్ ఆప్షన్గా వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఈ నాలుగు సంవత్సరాలు వైసీపీ నుంచి కనుక వాళ్ళు ప్రజల తరపున ఫైట్ చేస్తే నెక్స్ట్ అధికారంలోకి వస్తే మళ్ళీ వాళ్ళ రాజకీయ ప్రభ వెలగడం గ్యారంటీ అని. వైసీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో లేనప్పుడు పార్టీలోకి వచ్చారు అంటే ఒక ప్రియారిటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. అండ్ మరోవర్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉంటుందిగా. మనం అధికారంలో లేనప్పుడు అధికారాన్ని అనుభవించిన వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోయేటప్పుడు వీళ్ళు వచ్చారు, సో డెఫినెట్లీ వాళ్ళను కూడా మనం గౌరవించాలి అని రేపు అధికారం వచ్చిన తర్వాత అయినా ఉంటుందిగా. ఇలాంటి చాలా పరిణామాలు టీడీపీలోకి పోలేని బ్యాచ్ కొందరు, ఇలా చాలా పరిణామాలు వీళ్ళను జగన్ టీంలోకి అయితే వచ్చేలా ప్రేరేపిస్తూ ఉన్నాయి. సో మోస్ట్ ప్రాబబ్లీ రేపే ముహూర్తం, కనీసం ఒకరిద్దరైతే వైసీపీలోకి చేరబోతున్నారు మినిమం. మిగిలిన వాళ్ళు ఎప్పుడు చేరుతారో, రేపేనా లేకుంటే కొంత టైం పడుతుంది అన్న విషయం అయితే చూద్దాం.